ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. 4 కాకరకాయలు తీసుకొని అవి కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఒక పుట్నాల పప్పు కొంచెం సగం కప్పు పుట్నాల పప్పు, ఒక 4-5 చెంచాలు కారము, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక 2-3 రెబ్బలు ఎల్లిపాయ రెబ్బలు తీసుకొని మిక్సీలో పట్టుకోవాలి ఫ్రెండ్స్. కారము మిక్సీలో పట్టుకున్నాక కట్ చేసిన కాకరకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ కాకరకాయలలో నింపుకోవాలి. నింపినాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 4-5 చెంచాలు నూనె వేసుకొని దాంట్లో ఇవి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మిగిలిన కారం పొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కూడా దాంట్లో కలిపేసుకొని దింపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేదు తక్కువ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్.